రానున్న రోజుల్లో జరగనున్న పార్లమెంట్ ఎన్నికలకు అధికార కాంగ్రెస్ పార్టీ ఇప్పటి నుంచే కార్యాచరణ సిద్ధం చేస్తోంది. రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ స్థానాలకు గాను పదహారు స్థానాలు దక్కించుకోవడమే లక్ష్యంగా పావులు కదపడం ప్రారంభించింది కాంగ్రెస్ పార్టీ. ఇటీవల ఎన్నికల్లో పోటీ చేసిన వాళ్లలో ఒకళ్ళిద్దరు మాత్రమే పార్లమెంటుకు పోటీ చేసే అవకాశం ఇవ్వాలని, మిగిలిన వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్లమెంట్ ఎన్నికలకు ప్రోత్సహించవద్దని కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం భావిస్తోంది. లోక్సభ ఎన్నికలే ధ్యేయంగా బీఆర్ఎస్, బీజేపీల ముఖ్య నేతలను పార్టీలోకి చేర్చుకుని బరిలోకి దించే ప్రయత్నాలను ముమ్మరం చేసినట్లుగా తెలుస్తోంది. ఎంపీ సీట్లకు టికెట్ల ఖరారు వ్యవహారం పది నుంచి పన్నెండు స్థానాల్లో సులభమే అని గాంధీభవన్ వర్గాలు చెబుతున్నాయి. దక్షిణ తెలంగాణ పరిధిలోకి వచ్చే నల్గొండ, భువనగిరి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, చేవెళ్ల, మల్కాజ్గిరి, మెదక్, జహీరాబాద్తో పాటు దక్షిణ తెలంగాణలోని పెద్దపల్లి, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్ స్థానాల్లో అభ్యర్థుల ఎంపిక పెద్ద కష్టమేమీ కాదని అంటున్నాయి. ఈ స్థానాల నుంచి ఇప్పటికే రెండు పేర్లను పరిశీలిస్తున్నారనే చర్చ గాంధీభవన్ వర్గాల్లో జరుగుతోంది. నల్గొండ పార్లమెంట్ నుంచి జానారెడ్డి, పటేల్ రమేష్ రెడ్డిల్లో ఒకరు, భువనగిరి నుంచి కోమటిరెడ్డి లక్ష్మి, చామల కిరణ్ కుమార్ రెడ్డిలో ఒకరు, మహబూబ్ నగర్ నుంచి వంశీచందర్ రెడ్డి, సీతా దయాకర్ రెడ్డిలో ఒకరు, అలాగే నాగర్ కర్నూలు నుంచి మల్లు రవి కాంగ్రెస్లోకి వస్తే పి రాములు, చేవెళ్ల నుంచి కేఎల్ఆర్ లేదంటే బీఆర్ఎస్ నుంచి వస్తారని భావిస్తోన్న రంగారెడ్డి జిల్లాకు చెందినటువంటి ముఖ్య నేత లేదంటే బీజేపీ నుంచి మరో కీలక నేత మల్కాజ్గిరిలో మైనంపల్లి హనుమంతరావులను బరిలోకి దించే అంశంపై టీపీసీసీ కసరత్తు ప్రారంభించింది. ఇక పెద్దపల్లి నుంచి చెన్నూరు ఎమ్మెల్యే జి వివేక్ కుమారుడు వంశీ లేదా పెరిక శ్యామ్, ఖమ్మం నుంచి విహెచ్ లేదంటే రేణుకా చౌదరి, పోట్ల నాగేశ్వరరావుల్లో ఒకరు, మహబూబాబాద్ నుంచి బలరాం నాయక్, విజయ బైలలో ఒకరికి టికెట్ ఇవ్వచ్చని అంటున్నారు. ఇక వరంగల్ నుంచి సిరిసిల్ల రాజయ్య, దొమ్మాట సాంబయ్య మంత్రి పదవి ఇవ్వకపోతే అద్దంకి దయాకర్ పేర్లను, మెదక్ నుంచి జగ్గారెడ్డి లేదా విజయశాంతి, జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కార్ పేర్లను పరిశీలించవచ్చని సమాచారం. ఆదిలాబాద్, సికింద్రాబాద్, హైదరాబాద్, కరీంనగర్, నిజామాబాద్ స్థానాలపై ప్రత్యేకంగా దృష్టి సారించాలని కాంగ్రెస్ భావిస్తోంది. ఆయా స్థానాల్లో బీఆర్ఎస్తో పాటు బీజేపీ నుంచి కూడా పోటీ ఎదురవుతుందని అంచనా వేస్తోంది. ఈ నేపథ్యంలో త్రిముఖ పోటీలో నెట్టుకు రావాల్సిన అభ్యర్థుల కోసం అన్వేషణ ప్రారంభమైందని ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇక ప్రాథమిక సమాచారం ప్రకారం హైదరాబాద్ నుంచి అజారుద్దీన్ లేదా ఫిరోజ్ ఖాన్, సికింద్రాబాద్ నుంచి అనిల్ కుమార్ యాదవ్ లేదా నవీన్ యాదవ్, నిజామాబాద్ నుంచి ధర్మపురి సంజయ్ లేదా టి జీవన్ రెడ్డి, కరీంనగర్ నుంచి అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి, మాజీ మంత్రి ఎంఎస్ఆర్ మనవడు రోహిత్ రావు, పాడి ఉదయానందరెడ్డి, ఆదిలాబాద్ నుంచి నరేష్ యాదవ్ లేదా మరో ఆదివాసీ నాయకుడి పేర్లు పరిశీలిస్తున్నారు.
మొత్తం మీద ఇటీవల ఎన్నికల్లో పోటీ చేసిన వాళ్లలో ఒకళ్ళిద్దరి పేర్లు మాత్రమే పార్లమెంటుకు పరిగణలోకి తీసుకుంటామని, అసెంబ్లీ టికెట్ల విషయంలో త్యాగం చేసిన వారికి ఖచ్చితంగా ప్రాధాన్యత ఉంటుందని టీపీసీసీ ముఖ్య నేత ఒకరు అంటున్నారు.